No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ 5 పిల్లలు ఉన్నాయి. ఈ 5 పిల్లలు కూడా ప్రదీప్ ఫార్మ్స్కు సంబంధించిన పెరువియన్ క్రాస్ పిల్లలు ఫ్రెండ్స్. ప్రదీప్ ఫార్మ్స్కు సంబంధించిన పెరువియన్ క్రాస్ పిల్లలు 5 పిల్లలు ఉన్నాయి. 5 పిల్లల్లో 3 పుంజు పిల్లలు, 2 పెట్ట పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 పిల్లలు ఉన్నాయి, 3 పుంజు పిల్లలు, 2 పెట్ట పిల్లలు. వయసులు వచ్చేసి 3 నెలలు. 2 టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలు ఫ్రెండ్స్. వీటికి సంబంధించిన ముందు బ్యాచ్లు మనం 6 బ్యాచ్లు అయితే మన ఛానల్లో పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క బ్యాచ్ కూడా సేల్ అవడం జరిగింది. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు అండి. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి బ్రదర్ మాధవన్న గారికి సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తం 5 పిల్లలు ఉన్నాయి. 3 నెలల వయసు, పెరువియన్ క్రాసు, ప్రదీప్ ఫార్మ్స్కు సంబంధించిన పిల్లలు, 3 పుంజులు, 2 పెట్టలు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. ఒక్కొక్క పిల్ల ధర 1600 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర 1600 రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాధవన్నకు ఫోన్ చేసి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. టైంపాస్ కాల్ చేయొద్దు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.